Hi friends, welcome to my channel. నేను మీ Lakshmananda Beeda. ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చేసరికి మనకి upcoming A P P S C group two మెయిన్స్లో ఏపీ హిస్టరీ నుంచి బృహత్పాలయానులు టాపిక్ మీద కొన్ని ముఖ్యమైన అంశాలు అనేది మీకు లెస్ దెన్ ఫైవ్ మినిట్స్లో మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం జరుగుతుంది. సో బృహత్పాలయన రాజు జయవర్మ అండి. ఈయన శైవ మతస్థుడు. అదేవిధంగా వీరు బ్రాహ్మణులు కూడా. సో పిక్చర్లో మనం గమనించవచ్చు, శివుడిని పూజిస్తున్నారు. సో అదేవిధంగా important points exam point of వ్యూలో కొన్ని పాయింట్స్ అనేది మనం కీ పాయింట్స్ చెక్ చేద్దాం. సో బృహత్పాలయం యొక్క రాజధాని ఏంటంటే కోడూరు. సో కృష్ణా జిల్లాలోని కోడూరు అనేది వీళ్ళ రాజధాని. అదేవిధంగా వీరు వచ్చేసరికి బ్రాహ్మణులు. వీ బృహత్పాలయం యొక్క అధికార భాష ఏంటంటే ప్రాకృతం. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో బృహత్పాలయం గురించి మనకి లభిస్తున్న సమాచారంలో ఒకే ఒక రాజు ఉన్నారు. ఆ రాజుగారి పేరు ఏం పేరంటే జయవర్మ. సో ఇతను జారీ చేసిన ప్రాకృతి అంటే వాళ్ళ అధికార భాష ప్రాకృతం కాబట్టి ఆ అధికార భాషలో జారీ చేసిన శాసనం ఏంటంటే కొండముది తామర శాసనం. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. గతంలో కూడా దీని మీద ప్రశ్న అడగడం జరిగింది. సో జయవర్మ ఏ మతస్థుడు అంటే శైవ మతస్థుడని మనకి పురాణాల ప్రకారం ఉందండి. అదేవిధంగా జయవర్మ యొక్క బిరుదు ఏంటంటే మహేశ్వర పాద పరిగ్రహత అనేది బృహత్పాలన. అదేవిధంగా బృహ బృహత్పాలన ఎలా పిలుస్తారంటే మహేశ్వర పాద పరిగ్రహత అని కూడా మనకి బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి జయవర్మ తన రాజ్యపాలనలో ఎనిమిది మంది బ్రాహ్మణ పండితులకు కృష్ణా జిల్లాలోని ఒక గ్రామాన్ని దానం చేశారండి. సో ఈ గ్రామం పేరు ఏంటంటే పాంటూరు. సో ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో అదేవిధంగా కొండముది తామ్ర శాసనం రాయించినది ఎవరంటే, సో వేయించింది జయవర్మ అయితే దాన్ని రాసినది ఎవరంటే బహ ప సారీ బాపహన వర్మ. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో very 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 important. So ఈసారి ఎగ్జామ్ పాయింట్లో మనకి ఈ క్వశ్చన్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ జయవర్మ దానం చేసిన పాంటూరు గ్రామం ఎనిమిది మంది బ్రాహ్మణుల యొక్క పేర్లు కానీ ఒకవేళ మ్యాచ్ the following కానీ ఇచ్చినట్లయితే సో మనం గుర్తుపెట్టుకోవడానికి ఈ పాయింట్స్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. సో అందులో ఫస్ట్ వన్ సర్వగుప్తార్యుడు, సావిగనార్యుడు, గోగినార్యుడు, భావనార్యుడు, రుద్ర ఆర్యుడు, ఈశ్వరదత్త ఆర్యుడు, రుద్ర విష్ణు ఆర్యుడు, స్కందమార్యుడు అనే ఎనిమిది మంది బ్రాహ్మణులకు పాంటూరు అనే గ్రామాన్ని దత్తత దానం అనేది చేశారు. సో ఇక్కడ ఎనిమిది పాయింట్లు ఉన్నాయి, కొన్ని పాయింట్స్ అనేది చెప్తాను. సో బృహత్పాలన యొక్క రాజు అయిన జయవర్మ యొక్క ఇష్టదైవం ఎవరు అంటే మహేశ్వరుడు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బృహత్పాలయనం మీద పరిశోధన జరిపిన వారు ఎవరంటే డాక్టర్ జోహి దూబ్రే. డాక్టర్ జోహి దూబ్రే. జయవర్మ ఎవరి చేతిలో ఓడిపోయాడంటే పల్లవులు. సో ఎవరి చేతిలో ఓడిపోయాడంటే పల్లవులు అండి. సో ఈ పదకొండు పాయింట్లు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. సో ఈ వీడియో నచ్చితే మీ తోటి ఏపీపీఎస్సి గ్రూప్స్ అభ్యర్థులకి షేర్ చేయండి. అదేవిధంగా మనల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. నేను మీ బీద లక్ష్మణనంద.